హాయ్. పర్టికులర్గా భారతదేశంలో అన్ని న్యాచురల్ డిజాస్టర్లో కల్లా ఈ పిడుగు పడటం అని అంటారు, అంటే లైటనింగ్. సో ఈ లైటనింగ్ వల్ల భారతదేశంలో అత్యధిక మంది, ఎక్కువ మంది చనిపోతున్నారు. అంటే న్యాచురల్ డిజాస్టర్స్ అంటే ఫ్లడ్స్ వల్ల కానీ, ల్యాండ్ స్లైడ్స్ వల్ల కానీ, హీట్ వేవ్స్ వల్ల కానీ, వీటన్నిటితో పోలిస్తే ఈ పిడుగు పడటం అంటే లైటింగ్ వేవ్స్ వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. సో ఇది జనరల్గా దీని స్టాటిస్టిక్స్ చూసుకుంటే 1967 నుంచి 2020 వరకు చూస్తే దాదాపు 1,01,000 మంది చనిపోయారు. అండ్ పర్టికులర్గా 2024 ఒక్క సంవత్సరంలోనే ఇండియాలో చూసుకుంటే ఆల్మోస్ట్ 1374 మంది చనిపోయారనమాట. అంటే ప్రీవియస్ అన్ని ఇయర్స్తో పోలిస్తే ఈ ఇయర్లో ఈ పిడుగు పడటం అంటే ఈ లైటనింగ్ వల్ల చనిపోవడం అనేది చాలా డ్రాస్టిక్గా ఉంది, చాలా బాగా ఇంక్రీజ్ అయిందనమాట. సో దీనికి ప్రధానమైన రీజన్ ఏమొస్తుందంటే మెయిన్ మన యొక్క Indian geography and climate changes. Indian geography గురించి చెప్పాలంటే మనం భూమధ్య రేఖకి చాలా తక్కువగా దగ్గరగా ఉన్నాం అనమాట. అంతేకాక మన ఇండియన్ ఓషన్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ రైజింగ్ టెంపరేచర్స్ వల్ల ఈ మాయిశ్చర్ అనేది, అంటే వర్షాలు పడటానికి మెయిన్ రీజన్ ఏదైతే ఉందో కదా, సో టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల ఆ సముద్రంలో వాటర్ అనేది ఆవిరై పైకి వెళ్ళటం, సో ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ అవటం, అంతేకాకుండా మెయిన్ మనం న్యాచురల్ డిఫారెస్టేషన్ ఒకటి, పొల్యూషన్ ఒకటి, అండ్ మైనింగ్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో వీటన్నిటిలో చెప్పుకోదగిన one of the worst point ఏంటంటే ఈ లైటనింగ్ అంటే ఈ ఉరుముల వల్ల ఎవరైతే పిడుగుల వల్ల ఎవరైతే ఎక్కువ మంది చనిపోతున్నారో వాళ్ళలో ఎక్కువ మంది ఎవరు ఉంటున్నారంటే రూరల్ ఏరియాకు వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉంటున్నారు. అందులో కూడా ట్రైబల్ ఏరియా వాళ్ళు ఉంటున్నారు అనమాట. సో వీళ్ళ శాతం ఎంతంటే ఆల్మోస్ట్ 96% వీళ్ళే ఉంటున్నారు. సో 100 మెంబర్స్ చనిపోతే అందులో 96% whether they are maybe from rural area or they are maybe from tribal area. Okay, so ఈ రెండింటి వల్లే ఉంటున్నారు. అంతేకాకుండా ఎవరైతే మిగతా వాళ్ళలో ఎక్కువ మంది చనిపోతున్నారో వాళ్ళు చూస్తే వాళ్ళు అవుట్ సైడ్ వర్కర్స్ అనమాట. అంటే బయట చిన్న చిన్న వర్కులు చేసుకోవడానికి వెళ్తున్నారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా ఈ వర్షాల సమయంలో వర్షం పడేటప్పుడు తడవకుండా ఉండకూడదని చెట్లు కింద వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా, అంటే తడవకూడదు అనుకొని. సో అలాంటి వాళ్ళల్లో ఎక్కువ డెత్స్ అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. సో మన ఇండియాలో ఈ లైటింగ్ అంటే ఈ పిడుగుల వల్ల ఎక్కువ మంది ఏ ఏరియా వాళ్ళు చనిపోతున్నారంటే Jharkhand, West Bengal, Orissa, Chhattisgarh, Madhya Pradesh, north east. And so ఇవన్నీ ఏ ఏ ప్రాంతాలంటే భూమధ్య రేఖకు ఓకే దగ్గరగా ఉండే ప్రాంతాలు అనమాట. సో ఒక ప్లేస్ తీసుకుంటే ఆల్మోస్ట్ మధ్యప్రదేశ్ తీసుకుంటే లాస్ట్ ఇయర్లో చూస్తే ఆల్మోస్ట్ 496 మెంబర్స్ చనిపోయారు. బీహార్ తీసుకుంటే 329 మెంబర్స్, ఒడిస్సా తీసుకుంటే 316, అండ్ ఉత్తరప్రదేశ్ తీసుకుంటే 300 మంది, అండ్ జార్ఖండ్ తీసుకుంటే 350 మంది. సో ఇంతమంది చనిపోయారు అనమాట మన ఇండియాలోనే. మెయిన్ ఇవి టాప్ టాప్ స్టేట్స్ అనమాట ఎక్కువ మంది లైటనింగ్ అంటే పిడుగుల వల్ల చనిపోయే దాంట్లో. నేను రీసెంట్గా ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జార్ఖండ్లో వర్షం పడుతుందని ఒక 15 మంది చిన్నపిల్లలు అంటే లైక్ టీనేజ్ పిల్లలు వెళ్ళి ఒక చెట్టు కింద వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. అంటే వర్షం పడకుండా ఉండాలని చెట్టు కింద వెళ్ళి నిలబడి ఉన్నారు. సో ఆ టైంలో ఈ పిడుగు పడటం వల్ల ఆల్మోస్ట్ 5 మెంబర్స్ చనిపోయారు. అండ్ ఒక 6 మెంబర్స్ వచ్చేసి దెబ్బలు తగిలేసి వాళ్ళు హాస్పిటల్ పాలయ్యారనమాట. సో ఇది రీసెంట్గా జరిగిన one of the major incident in Jharkhand. So ఈ పిడుగు పడటం లేదంటే ఈ లైట్నింగ్ వల్ల ఎందుకు చనిపోతారు ఏంటంటే మనకు తెలిసిందే. సో ఆ పిడుగు పడేటప్పుడు ఆల్మోస్ట్ 30,000 డిగ్రీ సెల్సియస్, అంటే మనం 100 డిగ్రీ సెల్సియస్ దగ్గర అన్నం వండుకుంటాం. ఓకే, అంత టెంపరేచర్ అన్నం వండేటప్పుడు పట్టుకుంటే ఎంత కాలిద్దో తెలుసు, that is 100 degree Celsius. So ఈ పిడుగు పడేటప్పుడు ఈ లైట్నింగ్ దగ్గర ఎంత టెంపరేచర్ ఉంటుందంటే ఆల్మోస్ట్ 30,000 30,000 డిగ్రీ సెల్సియస్ ఇంత టెంపరేచర్ ఉంటుంది అనమాట. ఈ టెంపరేచర్ ఎంత అంటే ఆల్మోస్ట్ సన్ యొక్క సర్ఫేస్ యొక్క టెంపరేచర్ కంటే ఎక్కువ అంత టెంపరేచర్ ఉంటుంది. సో ఆ టెంపరేచర్ అనేది డైరెక్ట్గా మనకి తగిలినప్పుడు మనకి నర్వ్ సిస్టమ్ కానీ హార్ట్ కానీ ఏదైతే బ్రెయిన్ ఉందో ఇవన్నీ డ్యామేజ్ అయిపోయి సడన్ డెత్ అనేది జరిగిద్ది అనమాట. సో ఇంత జరుగుతుంది కదా, దీన్ని మన ఇండియాలోనే ఎందుకు ఇంత జరుగుతుంది, మిగతా కంట్రీస్లో ఎందుకు ఇంత లేవు అని ఒకసారి చూసుకుంటే మనం వీటిని కంట్రోల్ చేయవా అని చూసుకుంటే మెయిన్ మనకి ఇది జరగటం రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో జరగటం, విలేజ్ ఏరియాలో, ట్రైబల్ ప్లేసెస్లో జరగటం వల్ల అక్కడ మెయిన్ టెక్నాలజీ రిలేటెడ్ వార్నింగ్స్ అనేది లేకపోవడం వల్ల ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. సో జనరల్గా మన ఇండియాలో కొంచెం అర్బన్ ఏరియాలో ఎలా ఉంటుందంటే మెట్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు 3 అవర్స్ ముందే వార్నింగ్స్ ఇస్తూ ఉంటారు. సో వర్షం పడేటట్టు ఉంది, పిడుగులు పడే ఛాన్సెస్ ఉంది, సో కొంచెం వేరే ప్లేసుల్లో ఉండండి, చెట్ల కింద ఉండొద్దు, ఎలాంటి ఖాళీ ప్లేసుల్లో ఉండొద్దు అని వార్నింగ్స్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ యాప్ ఒకటి ఉంది, దామిని యాప్ అనేది. సో ఈ దామిని యాప్ కూడా చాలామందికి తెలియదండి. సో అర్బన్లో ఉండే వాళ్ళకి ఐడియా ఉందిలే కానీ ఎవరైతే రూరల్ ఏరియాలో ట్రైబల్ ప్లేసెస్లో ఎవరైతే ఉంటారో ఈ దామిని యాప్ అంటే ఏంటంటే నువ్వు ఉన్న ప్లేస్ ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే నువ్వు ఉన్న ప్లేస్ కా నుంచి 40 కిలోమీటర్ రేంజ్లో ఎలాంటి ప్రాబ్లం జరిగినా ఇది నీకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. ఓకే, నువ్వు సేఫ్ ప్లేస్లోకి వెళ్ళు, ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఇమీడియట్గా ఎప్పటికప్పుడు ఒక అప్డేట్ లాగా ఇస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ అంతేకాకుండా అవేర్నెస్ క్రియేట్ చేయటం, వాలంటీర్స్ని పెట్టి సో వర్షం పడేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లు ఎలా ఉండటం అనేది ఇవన్నీ చేయడం వల్ల మనం ఈ డెత్ అనేది తగ్గించవచ్చు. ఎందుకంటే మన అదర్ కంట్రీస్తో పోలిస్తే పిడుగుపడటం వల్ల మన ఇండియాలోనే ఎక్కువ మంది చనిపోతున్నారు. సో అంతేకాకుండా ఇంకా వేరే సొల్యూషన్స్ ఏమేమి ఉన్నాయంటే మనం తెలిసే ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకి పైన పిడుగు పడకుండా ఒక ఇన్స్టాలర్ లాంటిది అరేంజ్ చేసి ఉంటారు. సో అలాంటివి మన బిల్డింగ్స్ బిల్డింగ్స్లో కూడా ఇన్స్టాల్ చేసుకోవడం. Next awareness, main awareness create చేయడం ఇంపార్టెంట్ అండి. వర్షాలు పడేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చెట్ల కింద ఉండకూడదు, చెట్లని షెల్టర్గా యూజ్ చేయకూడదు. అంతే. మళ్ళీ ఇంకో one of the main point ఏంటంటే అక్కడంతా ఒక పెద్ద ఖాళీ ప్లేస్లో ఉంటే అలాంటి ప్లేస్లో మనం నిలబడటం, అలాంటి ఈ వర్షాలు పడే టైంలో నిలబడి ఉండటం ఇలాంటివి ఏమి చేయకూడదు. సో ఈ నిలబడి ఉన్నా కూడా ఈజీగా పిడుగు అనేది అట్రాక్ట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ అర్బన్ ఏరియాలో అయితే రీసెంట్గా మెసేజెస్ ఇవి వస్తూ ఉన్నాయి, పిడుగులు పడే ఛాన్స్ ఉంది ఇలా ఉన్నాయి. అదే రూరల్ ఏరియాలో ట్రైబల్ ప్లేసెస్ ఇలాంటివి లేవు. సో ఇలాంటివి కూడా మనం క్రియేట్ చేసేసి విలేజెస్లో కూడా అండ్ త్రూ రేడియో ద్వారా ఇలాంటి పడే ఛాన్సెస్ ఉంది, పిడుగులు పడే ఛాన్సెస్ ఉంది, లైటనింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది, ఇలాంటివన్నీ చేయటం ద్వారా మన ఇండియాని ఎక్కువ మంది మన హ్యూమన్స్ని పోగొట్టుకోకుండా మనం కాపాడుకోగలుగుతాం అన్నమాట. అంతే కదా. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మనం ఖచ్చితంగా ఉంటాం. సో వర్షం పడేటప్పుడు అందరూ మ్యాక్సిమం చెట్ల కింద వెళ్తుంటారు, ఖచ్చితంగా చెట్ల కిందకి వెళ్ళకూడదు. అండ్ ఏదైనా మీరు ఒక ప్రదేశంలో మొత్తం ఖాళీగా ఉంది, ఆ వర్షం పడే టైంలో మీరు ఆ ప్రదేశంలో నిలబడి ఉంటే మీరు ఖచ్చితంగా ఆ ఖాళీగా ఆ ప్రదేశంలో నిలబడి ఉండకూడదు. ఏదైనా పనుకోనైనా లేదంటే కూర్చొనైనా ఉండొచ్చు, కానీ నిలబడి ఉండకూడదు. ఓకే, సో హైట్గా ఉంటే it will attract easily అనమాట. సో ఇవన్నీ మనం తీసుకొని మనం ఈ లైటనింగ్ నుంచి మన పీపుల్ని కాపాడుకోవచ్చు. మీరు మీ రియల్ లైఫ్లో ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తుంటే ఈ ధరణి యాప్ గురించి కానీ వీటన్నిటి గురించి కానీ మీకు ఏమైనా ఐడియా ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ దీన్ని కూడా వేరే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా విలేజెస్లో కానీ ట్రైబల్ ప్లేసెస్లో ఉంటే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయండి, వీడియోని షేర్ చేయండి. సో ఫైనల్గా వీడియో చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో నా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకుంటున్నాను. అనిపిస్తే మీకు కూడా అనిపిస్తే మంచి ఇన్ఫర్మేషన్ అని కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.